Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి విద్యుత్ శాఖలో మనకి ఆఫీసర్ స్థాయి ఉద్యోగాల కోసం Notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి సంబంధించినటువంటి మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ ఫీజు అనేది కూడా చాలా తక్కువ ఉంది. కొన్ని కేటగిరీ వాళ్ళకైతే అప్లికేషన్ ఫీజు కట్టాల్సిన అవసరం అనేది లేదు. అండ్ ఈ జాబ్కి సంబంధించి ఫస్ట్లో వన్ ఇయర్ పాటు మీకు ప్రొబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది. దీన్నే మనం ట్రైనింగ్ పీరియడ్ అని కూడా అనవచ్చు. వన్స్ మనకి ఈ ప్రొబేషన్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి జాబ్ అనేది పర్మనెంట్ అనేది చేస్తారు. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఈ ప్రొబేషన్ పీరియడ్ లేదా ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నప్పుడు వన్ ఇయర్ పాటు శాలరీ ఇస్తారా లేదా అని. ప్రతి నెల కూడా మీరు ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నప్పటికీ కూడా మీకు శాలరీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎంత శాలరీ వస్తుందంటే అరవై ఐదు వేల వరకు కూడా శాలరీ అనేది రావడం జరుగుతుంది. ఇంత శాలరీ వస్తుందా రాదా, ఈ బేసిక్ పే ఎంత ఉంది, అన్ని వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. సో మరిన్ని ఇలాంటి డైలీ job updates మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ Notification సంబంధించి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు, డీటెయిల్స్ అన్ని చెప్పే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చెప్పాలి ఈ Notification సంబంధించి. ఏంటి అంటే సర్వీస్ బాండ్ అనేది మనం రాసి ఇవ్వాలి. ఈ సర్వీస్ బాండ్ ఎందుకు అంటే మేము ఈ సంస్థలో మొత్తంగా నాలుగు సంవత్సరాల పాటు, అంటే ట్రైనింగ్ పీరియడ్ ఒక సంవత్సరం, అలాగే పర్మనెంట్ అయిన తర్వాత మూడు సంవత్సరాలు, ఓవరాల్గా నాలుగు సంవత్సరాలు మేము ఈ సంస్థలో పనిచేస్తాము అని మీరు బాండ్ అనేది రాసి వాళ్ళకి ఇవ్వాలి. జాయిన్ అయ్యేటప్పుడే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మధ్యలో కానీ మీరు వెళ్ళిపోయారనుకోండి, అప్పుడు మీరు general, O B C, economically weaker section వారు అయితే రెండు లక్షల రూపాయలు అనేది వాళ్ళకి మీరు కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు S C, S T, person with disability కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అనుకోండి, లక్ష రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. ఏంటి, ఈ నాలుగు సంవత్సరాల్లో కన్నా మధ్యలో మీరు వెళ్ళిపోవాలి అనుకుంటే మాత్రం ఈ డబ్బులు చెల్లించాలి. నాలుగు సంవత్సరాలు మీరు జాబ్ చేసి తర్వాత కూడా మీరు కంటిన్యూ అయ్యేట్టుగా ఉంటే మీరు ఎటువంటి సర్వీస్ బాండ్ అయితే రాయించాలి తప్పనిసరిగా. కాకపోతే అమౌంట్ అనేది మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాత మీరు వెళ్ళిపోవాలన్నా కూడా అప్పుడు పే చేయాల్సిన అవసరం అనేది లేదు. కాకపోతే నాలుగు సంవత్సరాల లోపు వెళ్ళాలంటే మాత్రం తప్పనిసరిగా ఇక్కడ చెప్పినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు కట్టేసి కంపెనీకి అప్పుడు మీరు వెళ్ళవలసి ఉంటుందన్నమాట. ఇక శాలరీస్ విషయానికి వస్తే నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, అరవై ఐదు వేల వరకు శాలరీ అనేది రావడం జరుగుతుంది అని. సో ఈ పోస్ట్కి మనకి బేసిక్ పే అనేది ఎంత ఇచ్చారంటే ముప్పై ఐదు వేల నాలుగు వందలుగా బేసిక్ పే ఇవ్వడం జరిగింది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి ఇతర అలవెన్సెస్ అనేవి ఉంటాయి. సెంట్రల్ గవర్నమెంట్ డియర్నెస్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Present fifty four percent central government D A D A అనేది ఉండడం జరిగింది. అంటే ఈ ముప్పై ఐదు వేలలో ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ అంటే నియర్లీ మనకి పదహారు వేల వరకు, పదిహేడు వేల వరకు కూడా రావడం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో ఇలా ఇవన్నీ కూడా T A, D A, allowances, leave travel allowances, convenience allowance, ఇలా అన్నీ కూడా మనం యాడ్ చేసుకుంటే నియర్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా శాలరీ అనేది మనకి స్టార్టింగ్లో రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే జస్ట్ మూడు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు మాత్రమే ఉంది. S C, S T, person with disability, ex service man candidates ఎవరైతే డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఉంది. ఫీజు అనేది వీళ్ళు పే చేయాల్సిన అవసరం అనేది లేదు. ఓకే, సో మూడు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఆన్లైన్లోనే మనం పే చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఈ పోస్టులకు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి సింగిల్ స్టేజ్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఒక ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ ఎగ్జామినేషన్లో మనకి చూసుకున్నట్లయితే ఈ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుంది అంటే మనకి ఇందులో రెండు టెస్ట్లు అనేవి ఉంటాయి. కాకపోతే ఒకే ఎగ్జామ్ రెండు టెస్ట్లు అనేవి ఉంటాయి. ఫస్ట్ నుంచి మనకి జిఏటి అంటే జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్, రెండవది టీకేటీ అంటే టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ అన్నమాట. మొత్తం వంద మార్కులకి మనకి ఈ ఇందులో ముప్పై మార్కులు వచ్చి మనకి జనరల్ యాప్టిట్యూడ్ టెస్ట్కి ఉంటాయి. అలాగే డెబ్బై వచ్చి మనకి టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్కి ఉండడం జరుగుతుంది. సో రెండు టెస్టులు కూడా మనకి టూ అవర్స్ పాటు కండక్ట్ చేస్తారు. ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే క్వశ్చన్ పేపర్ అనేది రావడం జరుగుతుంది. Zero point two five negative marks కూడా ఉంటాయి మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. దీనికి సంబంధించినటువంటి సిలబస్ నేను ఈ PDF లింక్ ఏదైతే ఉందో సిలబస్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఇక వేకెన్సీకి సంబంధించిన వివరాలు అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనకి జూనియర్ ఇంజనీర్ అనే వేకెన్సీ అయితే టోటల్గా ఉన్నాయి. ఇందులో మనం చూసుకున్నట్లయితే డిసిప్లిన్ వైజ్గా అంటే జూనియర్ ఇంజనీర్ మెకానికల్ పదహారు ఉన్నాయి, జూనియర్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఇరవై ఉన్నాయి, junior engineer C and I రెండు వేకెన్సీస్, సివిల్కి ఇరవై వేకెన్సీస్, కమ్యూనికేషన్ రెండు, మైన్ సర్వేయర్కి సంబంధించి నాలుగు వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకి మీరు అప్లికేషన్ పెట్టాలి అనుకుంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది as per central government rules ప్రకారం వర్తించడం జరుగుతుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల వరకు ఉన్నవాళ్ళు, ఓబీసీ వాళ్ళు అయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఒక్క సంవత్సరం వరకు ఉన్నవాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక క్వాలిఫికేషన్స్ విషయానికి వస్తే జూనియర్ ఇంజనీర్ మెకానిక్ అప్లై చేయాలనుకున్న వారు డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు దీనికి అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అనేది డిప్లొమాలో వచ్చి ఉండాలి. ఎవరైతే S C S T person disability candidates ఉంటారో వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చినా కూడా సరిపోతుంది. సో అన్ని పోస్టులకి ఈ విధంగానే ఉంటుంది చూడండి. నెక్స్ట్ ఎలక్ట్రికల్కి సంబంధించి డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ దీనికి అప్లై చేసుకోవచ్చు. జూనియర్ ఇంజనీర్ సి అండ్ ఐకి సంబంధించి ఇందులో మనకి communication and information technology, C and I అంటే కమ్యూనికేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి diploma in electronics and telecommunication కానీ లేదా ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్లో చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక జూనియర్ ఇంజనీర్ సివిల్కి సంబంధించి డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. జూనియర్ ఇంజనీర్ కమ్యూనికేషన్ సంబంధించి ఎలక్ట్రానిక్స్ అండ్ టెలికమ్యూనికేషన్ కానీ, టెలికమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ, లేదా ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ కానీ డిప్లొమా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మైన్ సర్వేయర్కి సంబంధించి టెన్త్ తర్వాత సిక్స్టీ టెన్త్ అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ఎస్సీ ఎస్టీ పర్సన్ డిజేబిలిటీ వాళ్ళు అయితే సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో పాస్ అయి ఉండాలి. అలాగే సర్వేయర్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. లేదా డిప్లొమా ఇన్ మైనింగ్ కానీ, మైనింగ్ సర్వేయింగ్లో కానీ, మైనింగ్ అండ్ మైన్ సర్వేయింగ్లో కానీ డిప్లొమా ఉన్న వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇక ఏజ్ అనేది ఆల్రెడీ నేను మీకు చెప్పాను, ఏజ్ ఎంత ఉండాలి, ఏజ్ రిలాక్సేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్ అనేది ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది యాజ్ పర్ రూల్స్ ప్రకారం వర్తించడం జరుగుతుంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఆల్రెడీ మనం టెస్ట్ ఏ విధంగా ఉంటుందో చెప్పుకున్నాము. అయితే ఇప్పుడు డీటెయిల్గా సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో సెలక్షన్ ప్రొసీజర్ అనేది మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా ఐడెంటిఫై చేయడం అనేది జరుగుతుంది. ఇందులో మనకి రెండు టెస్టులు ఉంటాయి. పార్ట్ వన్లో మనకి G A T general aptitude test, part టూలో మనకి టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే ఈ జిఏటికి సంబంధించి, ఈ టెస్టుకు సంబంధించి టోటల్గా ఈ టెస్ట్కి రిటన్ టెస్ట్కి సంబంధించి క్వాలిఫైయింగ్ క్రైటీరియా అంటే మినిమం మీరు క్వాలిఫై అవ్వాలి అంటే general, O B C, non creamy layer, economical weaker section అయితే ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేది తెచ్చుకోవాలి. S C S T person disability candidates అయితే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. సో దీని తర్వాత క్రెడెన్షియల్స్ అంటే మీ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది. అప్లికేషన్ ఫీజు అనేది మూడు వందల రూపాయలే ఉంటుంది. ఆల్రెడీ నేను మీకు అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ Notification అనేది మనకి ఎక్కడి నుంచి రావడం జరిగింది అన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ Notification అనేది మనకి దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ అంటే ఇది మనకి వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఒక ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ సంస్థ. ఇది ఏం చేస్తుందంటే పవర్ని జనరేట్ చేసి ట్రాన్స్మిట్ చేసి ప్రజలకి డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం జరుగుతుంది. సో సబ్ స్టేషన్స్లో మరియు ఆఫీసెస్లో ఖాళీగా ఉన్నటువంటి junior engineer and mine supervisor ఉద్యోగాల కోసం ఈ Notification అనేది సారీ మైన్ సర్వేయర్ ఉద్యోగాల కోసం ఈ Notification అనేది రిలీజ్ చేశారు. సో జూనియర్ ఇంజనీర్గా మీరు జాయిన్ అయిన తర్వాత ప్రమోషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఉంటాయని చూసుకున్నట్లయితే మనకి సో జూనియర్ ఇంజనీర్ గ్రేడ్ టూగా వీళ్ళు తీసుకున్నారు కాబట్టి సో తర్వాత జూనియర్ ఇంజనీర్ గ్రేడ్ వన్గా, ఆ తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్గా మిమ్మల్ని జాబ్లో అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రమోషన్స్ అనేవి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ Notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.